ఇంతలో అదే వీధిలో ఉండే ఒక వ్యక్తి వచ్చి, సార్, మేడం గారు ఏడుస్తూ రైల్వే స్టేషన్ వైపు వెళ్తున్నారు అని చెప్పాడు. అంటే ఆమె చెప్పిందంతా నిజమేనన్నమాట. తానే ఆవేశంలో ఆమె అబద్ధం చెబుతుందని అనుకున్నాడు అని అనుకోగాని అతనిలో వివేకం మేల్కొంది. తొందరపడి ఉత్తమురాలైన తన భార్యపై అనవసరంగా అభాండం వేశానే అనుకుంటూ సైకిలెక్కి దాన్ని వేగంగా స్టేషన్ వైపు పరిగెత్తించాడు. దూరంగా స్టేషన్లో జనం కాస్త ఎక్కువగానే ఉన్నారు. అభిమన్యు తల్లిని ఆపటానికి గట్టిగా పిలిచినా వసుంధరకు ఆ రద్దీలో పిలుపు వినబడకపోవడంతో తన తల్లి కోపంతో రైలెక్కి వెళ్ళిపోతుందేమో అని అతడు కంగారు పడుతూ తన పరుగు వేగాన్ని పెంచాడు. ప్లాట్ఫామ్ మీద ఎర్ర జెండా పట్టుకుని నిలబడ్డ స్టేషన్ మాస్టర్ జనాన్ని రైలుకి దూరంగా ఉండమని చెబుతున్నాడు. మెల్లిగా రైలు ప్లాట్ఫామ్ మీదకి వస్తుండగా రైలెక్కటానికి అక్కడున్న ప్రయాణికులతో పాటు ప్లాట్ఫామ్ పైన పరిగెత్తుతున్న వసుంధర